కూటమి ప్రభుత్వం బీసీలకి పెద్దపీట. కుంచపు వడ్డె వెంకటేష్లు. అనంతపురం జిల్లా వడ్డెర్ల సంఘం నాయకులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లు, రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ళ మురళి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మలు గొప్ప పనులు చేస్తున్నారని ప్రశంసించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు బీసీ కార్పొరేషన్ రుణాల కోసం వెబ్సైట్ ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం బీసీల అభివృద్ధికి ఆదరణ పథకాలు, ఉపాధి పథకాల్ని అందించిందని, వైఎస్ఆర్ పార్టీ హయాంలో బీసీలకి అన్యాయం జరిగినట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ్, సుధాకర్, రవి, శేషు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా, బీసీలకు పెద్దపీట వేయాలన్నా అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఈరోజు మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనిమిది నెలలనే సారీ ఆరు నెలలనే బీసీలని పెద్దపీటేసి బీసీలలో దాదాపు తొంభై మూడు కులాలు ఉన్నాయి. ఆ కులాలకి సంక్షేమ పథకాలని ఏ విధంగా ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మరి త్వరలోనే ఎనిమిదో తారీఖు ఈ నెల వెబ్సైట్ ఓపెన్ అవుతున్నది, ఆన్లైన్ ఓపెన్ అవుతున్నది. ఎవరైతే అర్హులు ఉండారో వ్యక్తిగత లోన్లు, వ్యక్తిగత లోన్లు అంటే పర్సనల్ లోన్లు రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మరి కూటమి ప్రభుత్వం ఈ వడ్డెర కావచ్చు, మిగతా కులాలు బీసీలన్నీ కులాలు, అదేవిధంగా మైనార్టీలు, కాపులకి అందరికీ కూడా మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పెద్ద పెట్టేస్తున్నది. ముఖ్యంగా దీనికి కీలకంగా మంత్రి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారు మొన్న కూడా అనేక బీసీ సప్లైన్ మీద మాట్లాడినప్పుడు కానీ బీసీలకి ఏ విధంగా లోన్లు ఏ విధంగా ఇవ్వాలనే దాంట్లో మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి చర్చించి ఈరోజు బీసీలకి మరి పెద్దపీట వేసిన ఘనత కూటమి ప్రభుత్వం. మొన్న చూసాం ముప్పై తొమ్మిది వేల కోట్లు బీసీలకి బడ్జెట్లో కేటాయించిన ఘనత గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ కానీ, మరి మన యువ నాయకుడు మరి గౌరవనీయులు మంత్రివర్యులు లోకేష్ బాబు కానీ, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి సవితమ్మ కానీ, వీళ్ళంతా కలిసి బీసీల్ని ఆదుకోవాలి, బీసీలకి మరి సంక్షేమ పథకాల్ని ఏ విధంగా వాళ్ళకి చేరువ చేయాలనే దాని మీద మరి భారీగా బడ్జెట్ ఇచ్చారు. మరి దాని భాగంగానే ఈరోజు రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఈరోజు సబ్సిడీ ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. మేమందరికీ ఈ అరవై మూడు మండలాలలో ఉన్న నా వడ్డెర జాతి బిడ్డలకు మిగతా కులాలకు కూడా తెలియజేస్తున్నాం ఏమంటే, ఎనిమిదో తారీఖు వెబ్సైట్ ఓపెన్ అవుతున్నది, తప్పకుండా మీరు క్యాష్ ఇన్కమ్ తీసుకొని ఎనిమిదో తారీఖు వెబ్సైట్ అవుతానే రెడీగా పెట్టుకుంటే మీరు ఆన్లైన్ చేసుకొని మీ దరఖాస్తుల్ని మరి ఆన్లైన్లో ఎక్కించుకోవచ్చు అని కూడా మీకు అందరికీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ఈరోజు చాలామంది వైఎస్ఆర్ పార్టీలో మాట్లాడారు, మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఐదేళ్లలో ఇరగదీసినాం, మెరుగెత్తి మెరుగు చేసినామని. ఏ రోజన్నా కానీ మీ మంత్రులు కానీ మీ ముఖ్యమంత్రి కానీ అప్పట్లో ఐదేళ్లలో బీసీ సంక్షేమ మంత్రి అంటే తిరుపతిలో మా బోర్డు అంటే వేల మంది బోర్డులలో ఆ విధంగా ఆ రోజు బీసీ సంక్షేమ మంత్రి. ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి అంటే మరి పెనుగొండ గడ్డ సవితమ్మ అడ్డాని కూడా ఈరోజు బీసీ సంక్షేమ మంత్రి అంటే రామచంద్రారెడ్డి కీర్తిశేషులు ఆయన బిడ్డ ఆయన కుమార్తె సవితమ్మ గారు అంటున్నారు. అదేవిధంగా ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎవరంటే వ్యవసాయ శాఖ మంత్రి అంటే అచ్చెన్నాయుడు అంటారు. మరి ఈరోజు IT శాఖ కానీ విద్యాశాఖ అంటే మన గౌరవనీయులు యువ నాయకుడు మరి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని యువతకు పెద్దపీట వేయాలన్న నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు. అదేవిధంగా మైనింగ్ కానీ, అదేవిధంగా ఈరోజు ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరంటే కొల్లు రవీంద్ర అంటారు. అదేవిధంగా ఈరోజు ఇరిగేషన్ మంత్రి అంటే ఆ రోజు బెట్టింగ్ ఆడు వాళ్ళకి ఇచ్చారు, ఈరోజు నిమ్మల రామానాయుడు. మరి ఇటు చెప్పుకుంటా పోతే ఎంతోమంది రెవెన్యూ మినిస్టర్ కానీ, మరి కార్మిక శాఖ మంత్రి అంటే మన రాజంపేట రాయచోటి గుర్తొస్తుంది, మన రాంప్రసాద్ రెడ్డి కానీ, దేవాదాయ శాఖ అంటే ఆనం ఆదినారాయణ రెడ్డి అనేది కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అందరికి కూడా ఈరోజు పలానా మంత్రులు పలానా శాఖలో పనిచేస్తున్నారు. మరి ప ప్రతి నెలలో రెండు మూడు మాటలు క్యాబినెట్ పెట్టి మరి ప్రజలకు ఏ విధంగా పాలన అందించాలి, ఏ విధంగా రోడ్లు మరమ్మతులు చేపట్టాలని ఆ విధంగా ముందుకు పోతున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆ రోజు బీసీల్ని సర్వనాశనం చేసి బీసీల్ని ఒక కులాన్ని రెండుగా మూడుగా విభజించి పాలించి ఆ బీసీలకి తీవ్ర అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఆ రోజు చాలామంది ఈ రోజా అంబటి రాంబాబు ఈడు కొడాలి నాని పిచ్చోడు, మేము పేర్లు నాని ఈ టోళ్ళంతా కూడా ఎగిరెగిరి గుప్పు కందులేశారు. ఏమైంది ఈరోజు చూడండి, ఆరు నెలల్లోనే చరిత్ర తిరగి రాస్తున్నారు, చరిత్ర సృష్టించాలంటున్నారు. మరి బీసీలకి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు బీసీలకి పెద్దపీట వేస్తూ రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ప్రతి బీసీ సోదరుడికి, ప్రతి వడ్డెర సోదరుడికి, ప్రతి రజక సోదరుడికి, ప్రతి నాయబ్రాహ్మణ సోదరుడికి, మరి ఉప్పర్ సోదరుడికి, వాల్మీకి సోదరుడికి, కురవలు మరి ఇటు చెప్పుకుంటూ పోతే ఈ కులాలకు అన్నిటికి కూడా ఈరోజు మేదర్లు కావచ్చు, ఇటు కుమ్మర్లు కావచ్చు, ఈ కులాలకు అన్నిటికి కూడా ఇచ్చిన మాట నిలుపుకోవాలని ఈరోజు వాళ్ళకి వెబ్సైట్ ఓపెన్ అవుతున్నదని కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా ఈరోజు తెలియజేస్తే కుల సంఘాలకు అన్నిటి తెలియజేస్తున్నారు. మీ కులాలకి తెలియజేయండి, వచ్చిన సంక్షేమ పథకాల్ని కైవసం చేసుకోండి. మరి ఈరోజు మీ యొక్క కులాల్ని మీ కులాలకి ఈ యొక్క మెసేజ్ని అందించండి అని తెలియజేస్తున్నారు. గతంలో ఎప్పుడైనా చెప్పారా? బీసీ కార్పొరేషన్కి ఆఖరికి నిధులు కేటాయించారా? ఆఖరికి బీసీ కార్పొరేషన్లో సభ్య పనిచేసే సిబ్బందికి టీ తాగేదానికి డబ్బులు ఇలా ఈ మూర్ఖులు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీలో అరాచకాలు అవినీతి తప్పనించి ఏమీ చేయలే. మరి ఆ రోజు మేము కూడా ఎన్నో మాటలు మొరపెట్టుకున్నాం. వడ్డర్లు అంటే కార్మికులుగా గుర్తుపొందిన కులం వడ్డర్లు, చేతివృత్తి మీద ఆధారపడిన కులాలు. ఆ రోజు నాయ బ్రాహ్మణ సోదరులు మా వాళ్ళే బీ వాళ్ళు బీసీలు కేవలం పదివేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. రజకులకు పదివేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. వడ్డర్లకు ఈ లేదు. ఏం వడ్డర్లు కార్మికులు కాదా? వడ్డర్లు చేతివృత్తి మీద ఆధారపడే కులాలు కాదంటే ఆఖరికి చేతులు ఎత్తేసినాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి వడ్డర్లంటే ఆయనకి అసహ్య. వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, మేము వడ్డీ ఎంగటప్పుకు మేము కాలేజీ పెట్టాం, స్కూల్ పెట్టామని. మీరు ఏం చేశారు వడ్డర్లకు అనేది కూడా నేను ఈరోజు సూటిగా అడుగుతూ, మరి ఈరోజు అరవై మూడు మండలాల్లో ఉన్న వడ్డరే సోదరు సోదరులారా, మీరు ఎనిమిదవ తారీఖు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది ఆన్లైను. ప్రతి ఒక్కరూ మీరు ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే క్యాష్ ఇన్కమ్ తీసుకోవాలని కూడా మరి జిల్లా అధ్యక్షుడు మరి ఇక్కడ గౌరవనీయులు కొంచెం వెంకటేష్ ఆధ్వర్యంలో మీకు అందరికి కూడా పిలిపిస్తున్నాం. మరి జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర సోదరులు ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు క్యాష్ ఇన్కమ్ తీసుకోవాలని కూడా మీకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి యొక్క సూరి కూటమి ప్రభుత్వానికి మరి అన్ని కులాల తరఫున కానీ మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కానీ ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బీసీలను గుర్తించి, కులాలు గుర్తించి కులాలని ఆదుకోవాలని ముందుకొచ్చిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.